మౌలిక వసతుల కల్పనలో రాజీ పడకుండా ప్రజలకు అసౌకర్యం కలగకుండా వీధి వ్యాపారుల ప్రాంగణం అనువుగా ఉండే విధంగా ప్రణాళిక చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న వీధి వ్యాపారుల ప్రాంగణంను ఆకస్మికంగా సందర్శించారు. కూరగాయలు అమ్మే షెడ్లు, స్టాల్స్, తోపుడు బండ్లను చూస్తూ ప్రాంగణం మొత్తం కలియ తిరిగి కలెక్టర్ పరిశీలించారు. కూరగాయల వ్యాపారులతో కలెక్టర్ ముచ్చటించారు. సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎలాంటి వసతులు అవసరం ఉన్నాయి అని అడిగి తెలుసుకున్నారు. సరిపడా షెడ్లు లేవని కొంతమంది వ్యాపారులు పట్టాలు కట్టి వ్యాపారం చేసుకుంటామని చేసుకుంటున్నామని చెప్పారు. లైటింగ్, విద్యుత్ స్విచ్ బోర్డు ఏర్పాటు చేయాలని, వర్షాలు పడితే ప్రాంగణం బురదతో నీళ్లు నిలిచిపోతాయన్నారు. వ్యాపారులకు రెండు టాయిలెట్ కావాలని సమస్యను చెప్పారు. క్షుణ్ణంగా సమస్యలు తెలుసుకున్న కలెక్టర్ తక్షణమే స్పందించి సమస్యలకు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
पानी दिन में क्या जरूरत है, कैसे बहुत तकलीफ होती है। अब इनको गए तो लाइट आ जाता वो। ఇప్పుడు ఆ షెడ్ ఎక్కడో ఒకటి కష్టం ఉంటుంది కదా.
తమరు వచ్చిన తర్వాత చాలా మారినాయి. అది మాత్రం నేను డైలీ పేపర్.
వచ్చారా మొన్న మీటింగ్లో కలిసా? ఇంకేమైనా అవసరాలు ఏమైనా ఉన్నాయా మీకు ప్రత్యేకంగా? ఎలా వస్తారు? ఫ్యాన్, లైట్ మాట్లాడి ఐదు అంశాలు వచ్చే రెండు వారాల్లో చేయొచ్చు. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవనీయులు కార్పొరేషన్ మేయర్ గారికి, గౌరవనీయులు సహాయాధికారులు సిపి గారికి, కమిషనర్ గారికి, స్థానిక గౌరవనీయులు కార్పొరేటర్లందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, సభలో ఉన్న పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళందరూ చాలా అంశాలు మనకి ఈ ప్రో ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఒక రెండు అంశాలు మనం కూడా ప్రపంచంలో వచ్చే మార్పుల గురించి కూడా మనం దృష్టి పెట్టే అవసరం ఉంది. ఉదాహరణకి మొట్టమొదటిసారి రెండు సంవత్సరాల క్రితం మన దేశంలో పట్టణాల్లో ఉన్న జనాభా ఊర్లో ఉన్న జనాభాని దాటింది. మన రాష్ట్రంలో కూడా దాదాపు నలభై మూడు శాతం జనాభా పట్టణాలకి వచ్చి ఉద్యోగాలకైనా వేరే కారణాలకి పట్టణాల్లో వచ్చి వాళ్ళు నివసిస్తున్నారు. వివిధ కారణాల వల్ల మన పట్టణాల్లో అవసరం ఉన్న సౌకర్యాలు ముందు నుంచి, ఎందుకంటే మనది అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ అనేది మొన్నటి వరకు ఉండింది. అన్ప్లాన్డ్ డెవలప్మెంట్ వల్ల జనాభా ముందు పెరుగుతుంది, తర్వాత మనం వస్తువులు ఇవ్వడానికి పరిగెత్తునే పోతుంటాం. వాస్తవంగా మాట్లాడాలంటే అండి, అధికారులకైనా ప్రజాప్రతినిధులకైనా పట్టణాల్లో యంత్రాంగాన్ని నడిపించడం, పట్టణాల్లో అభివృద్ధి కల్పించడం అంటే చాలా కష్టం. ఎందుకంటే జనాభా చాలా ఉంటుంది, మనం ఎంత శ్రమపడినా వస్తువులు అనేవి తక్కువ ఉంటాయి ఇక్కడ ఉన్న జనాభాకి. ఉన్న యంత్రాంగాన్ని నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా కష్టమైన పని. అయినా ఖమ్మం కార్పొరేషన్ని ఇంత ముందు పెట్టిన మన గౌరవనీయ మంత్రి గారిని ముందుగా మెచ్చుకోవాలి. ఉన్న అధికారుల్ని, ఉన్న వస్తువుల్ని పూర్తిగా ఉపయోగిస్తూ పగలు రాత్రి ఇంత పెద్ద శాఖని నడిపిస్తూ కూడా శుభ్రత నడుస్తుందా లేదా, వీధి వీధికి బండ్లు వెళ్తున్నాయా లేదా, ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వగలుగుతున్నారా లేదా, ఎంత యాభై సంవత్సరాల వరకు కాపాడడానికి ఇటువంటి ప్రయత్నాలు చాలా అవసరం. రెండో రకంగా ఆఖరిగా అండి, ఈ యూజీడీ గురించి ఒక రెండు అంశాలు అనాలి అందరికీ. ఎందుకంటే ఎంసీ గారు అన్నట్టు చాలా వరకు పెద్ద పట్టణాల్లో వచ్చాయి అని చెప్తున్నారు, కానీ అవి అతి పెద్ద పట్టణాలు, బాంబే లాంటి పట్టణాలు, ఢిల్లీ లాంటి పట్టణాలు, పూర్తిగా వస్తువులు ఉన్న పట్టణాలు. మన సైజు పట్టణానికి యూజీడీ తెచ్చారంటే మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ యూజీడీ అనేది వచ్చిందండి. ఈ యూజీడీ కనిపించడానికి పైపులు, ఇన్స్పెక్షన్ చేంబర్లు ఇవన్నీ కనిపిస్తాయి, కానీ కనిపించేది యూజీడీ, కనిపించింది ఆరిన మోరి. ఆరిన మోరి వారి రాని రోగాలు, ఆరిన మోరి వల్ల రాని మనకు హాస్పిటల్ బిల్లు ఖర్చులు, మన పిల్లలు ఆరోగ్యాలు కాపాడుకొని పెట్టుకుంటున్నాం, మన మహిళల ఆరోగ్యం కాపాడుకొని పెట్టుకుంటున్నాం, అవన్నీ కూడా యూజీడీ రావడం వల్లనే సాధ్యం అండి. అది యూజీడీ వచ్చిందంటే ప్రజల ఆరోగ్యం, హాస్పిటల్ బిల్లు తగ్గించడం, పూర్తిగా మన పట్టణాలని పరిశుభ్రతని మనం పెట్టుకోవడం, మన మున్నేరుని మనం కాపాడుకున్నట్టు. ఇవన్నీ యూజీడీ వచ్చాయి కాబట్టి మనకి సాధ్యం. ఈ యూజీడీ మన పట్టణంకి వచ్చాయి. ఎస్, టూ త్రీ ఇయర్స్ మీకు మాకు అవస్థ ఉంటుంది, because cutting చేయాలి, పైపులు వేయాలి. కానీ మూడు సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు, అది అది కూడా మంత్రి గారి స్వభావాన్ని తెలుసుకొని మూడు సంవత్సరాలు కూడా ఒక సంవత్సరంలో పూర్తి చేయమని ఖచ్చితంగా ఆదేశాలు మంత్రి గారు ఇవ్వబోతున్నారు. కానీ కొంచెం కష్టం వచ్చినా తరతరాలుగా మన ఖమ్మం పట్టణంలో ఉండే ప్రతి నివాసిని కాపాడడానికి ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్ అండి. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టుకుంటున్నాం. నిజంగా ఈ కార్యక్రమం ఒక ఫోటో తీసుకొని మీరు నేను ఒక ఇంట్లో పెట్టుకోవాలి. ఈ రోజు మొదలు పెట్టాం. ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకొని మన ప్రజలందరినీ మనం కాపాడుకుంటూ, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన పట్టణ అభివృద్ధిని నిరంతరంగా ముందుకు తీసుకెళ్తామనే మాట ఇచ్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయ మంత్రి గారికి, సభలో ఉన్న పెద్దలందరికీ, వేదిక